పథకాలు కూడా ఉన్నాయి. ఇంకొకసారి మిమ్మల్ని ఎలా నేను చూడకూడదు, ఓకేనా? Thank you. Happy Rakshabandhan అమ్మా. మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పే వాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ చేయాలి. మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకోని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి. ప్రాపర్ వేలో మిమ్మల్ని బాధ పెట్టడానికనో ఏదో నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సర్వీస్ మూడు నెలల ఓ మంచిగా రిటైర్ అవ్వండి, హ్యాపీగా ఉండండి రిటైర్మెంట్ లైఫ్ కూడా. మిమ్మల్ని బాధ పెట్టడానికనో ఏదో నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చెయ్యి పథకాలు కూడా ఉన్నాయి. ఇంకొకసారి మిమ్మల్ని ఎలా నేను చూడకూడదు, ఓకేనా? Thank you. Happy Rakshabandhan అమ్మా.
కట్టిన హోంమంత్రి అనిత.
ఈరోజు అన్న చెల్లెలకి, అక్క తమ్ములకి, అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఎంతో అంటే చాలా ఎమోషనల్తో కూడిన ఈ రాఖీ పౌర్ణమి. అందరూ కూడా వాళ్ళ అన్నయ్యల దగ్గరికి, తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ రాఖీలు కట్టించుకొని వాళ్ళ తాలూకు ఆదరాభిమానాలు పొందడానికి, అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు పొందడానికి మహిళలందరూ కూడా ముందుకు వచ్చే ఒక మంచి పర్వదినం ఈరోజు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్న కొంతమంది ప్రిజన్స్ ప్రిజనర్స్ తోని ఈరోజు అది నేను చే చేసుకోవాలి, అట్ the same time వాళ్ళకు ఒక పరివర్తన రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అరౌండ్ ఒక థర్టీ మెంబర్స్ ఎన్డిపిఎస్ కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో వాళ్ళని, కొంతమంది కన్విక్షన్ వచ్చిన వాళ్ళతోనే నేను ఈరోజు మాట్లాడడం జరిగింది. నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయవిదారకంగా ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆ బాధ, వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న ఆ బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది. ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళ అక్క ఒక చెల్లో వచ్చి రాఖీ కట్టి ఒక సంబరంగా చేసుకునే ఈ ఈ పండుగ ఈ రోజు వాళ్ళు ఎవరూ లేక అనాథల్లాగా చేసిన పొరపాటుకి ప్రాయశ్చిత్తంగా ఈరోజు జైల్లో మగ్గిపోవాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఫర్దర్గా చేయకూడదు, చేసే పరిస్థితులు కూడా రాకూడదు అని ఒక మెసేజ్ ఇవ్వటానికి, వాళ్ళకి కూడా ఒక పరివర్తన తీసుకురావడానికి లో భాగంగా ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగిందని మీ అందరికీ తెలుసు. ఈగలు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. గంజాని ఉక్కు గంజా మీద ఉక్కుపాదం అవ్వడమే కాదు, మొత్తం అంతా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అందువల్ల ఇందాక ఒక అబ్బాయి అంటున్నాడు నాతో, అబ్బాయి అమ్మ నాకు తెలియదు, నేను మా ఇంట్లో షెల్టర్ ఇచ్చాను, అది కూడా పొరపాటే ఎన్డీపీఎస్ యాక్ట్ లో. సో అన్ని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తున్నారు ఫర్దర్గా ఇలాంటి పనులు చేయము అని చెప్పి. ఆ నిజంగా పరివర్తన ఎక్కడో ఒకటి నుంచి స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళందరితోని కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని సహకరించిన రవికిరణ్ గారు, సుబ్రహ్మణ్య గారు అందరికీ కూడా స్పెషల్ thanks. అయ్యా నువ్వు బయట చేసుకుంటూ ఉండు, నీతో మాట్లాడతాను. ఏం పేరు మీకు? ఈ డ్యాన్స్ ఆరోగ్య భద్రత పథకాలైనా వస్తున్నాయా? అది ఎంతవరకు మీకు అవైల్ అవుతున్నాయి? ఎంత? ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ అవుతుంది. మేమందరూ ఉన్నామని చెప్పడానికి నీకు వచ్చాం, ఓకేనా? ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు, ఓకే? నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, ఆయన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు పచ్చిగా చదువుకోవాలి, ఓకేనా?
అయ్యా గన్నది
మేడం పరశురామ్ ఎప్పుడు ఏదో స్టోరీ చెప్తూనే ఉంటాడు మేడం.
స్టోరీ చెప్తుంటాడా?
ఏదో ఒక స్టోరీ చెప్తూనే ఉంటాడు.
అది సంభవం ఎక్స్పీరియన్సెస్. మొన్న మన పాడేరు నుంచి వచ్చేటప్పుడు చెప్పాడు నాకు కూడా. నవ్వుకుంటూ వచ్చేస్తాం, లాంగ్ జర్నీస్ చేస్తాం కదా, హ్యాపీగా చక్కగా నవ్వుకుంటూ అన్ని జోకులు వేసుకుంటూ వచ్చేస్తాం.
గన్నెందుకే పక్కనెట్టే
ఎవరు మన ఎవరు కనుక్కుంటుంది? పరశురామా?
పరశురామయ్యమ్మా.
అరే పరశురామ్ ఏంటి?
ఏ వెనకాల.
అరే నీ గన్ను కూడా కట్టాలి నేను.
మనం ఏ రోజు కలెక్షన్ పెడితే ఆ రోజు కలెక్షన్.
దానికి డిపార్ట్మెంట్లో మొక్కలు ఆ? మంచిగా మంచిగా సైన్ అవ్వాలి. నలభై సంవత్సరాల సర్వీస్.
మీరు మీరు ఉంటారు కదా మొత్తం.
ఆ? మీరు అదృష్టవంతులు. ఎక్కడంటే నాకు పాతిక సంవత్సరాలు అయిపోయిన తర్వాత హోమ్ మినిస్టర్ మేడం ప్రత్యక్షంగా చూడటం. మీరు మొదట్లో చూస్తారు. లేదు మేడం.
చాలా మంది ఆడపిల్లల తరఫున మీకు కడుతున్నా.
అదే చెప్పాను కదా, అందరు ఆడపిల్లలకి తమరే కదా మేడం రిప్రజెంటేటివ్.
అందుకే చెప్తున్నా, అందరు ఆడపిల్లల తరఫున కడుతున్నా.
అంటే మరి మంచి మంచి ఆలోచన.
అంతే, నేనే ఇస్తాను. ఏమైంది మొదలు రిపోర్ట్ పెట్టారా? నువ్వు బయట వేసుకుంటాను, నీతో మాట్లాడతాను. మేమందరూ ఉన్నామని చెప్పడానికి నీకు వచ్చాం, ఓకేనా?
నాకు అన్నెందుకే పక్కనెట్టే.
ఎవరు మనం ఎవరు కనుకొట్టుకొని పరశురామా? అరే పరశురామేంటి? అరే నీ గన్ను కూడా కట్టాలి నేను, ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు, ఓకే? నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు పచ్చిగా చదువుకోవాలి, ఓకేనా? మీకు ఈ డ్యాన్స్ ఆరోగ్య భద్రతలు డబ్బులైనా వస్తున్నాయా? అది ఎంతవరకు మీకు అవైల్ అవుతున్నాయి? ఎంత? ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ అవుతుంది.
ఏ దండది.
అర్థమైందా? హోమ్ మినిస్టర్
వెనక్కి ఎందుకు అలా వెళ్ళిపోతారు? వస్తుంది కదా ఆవిడ. నేను చెప్పింది అర్థం చేసుకోండి మీరు. మీద పడిపోద్దని చెప్పాము.
మీ ఆటో ఎవరికైనా ఎక్కితే శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పాలి. అక్కడ వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది అయితే నియర్ బై పోలీస్ స్టేషన్ చెప్పాలి. అందుకే ఒక అన్నగా ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరి తరఫున ఉందని చెప్పి కూడా అందరికీ గొడవలు ఇవ్వాలి. నాలుగు.
ఎన్ని రోజులకు ఒకసారి డయాలసిస్ జరుగుతుంది?
ఆగు, ఈ అమ్మాయి
డే బై డే డయాలసిస్ జరుగుతుంది. అయినా డ్యూటీకి వెళ్తున్నారు.
అమ్మ ఇస్తారా అమ్మా ఇవి?
ఏమవుతావు పెద్ద? నువ్వు? ఓ సూపర్, ఐపీఎస్ అయిపోవాలి నువ్వు, డాక్టర్ అయిపోవాలి, ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టు. మీ ఫ్యూచర్కి మీరు మంచిగా చదువుకోవాలి, ఓకేనా? ఏంటంటే మరి ఏంటి మెడిసిన్స్ పరిస్థితి అది ఏంటి? అది ఎంతవరకు మీకు అవైలబుల్ ఉన్నాయి? సర్వీస్ చేస్తున్నాడు ఆయన. ఏం చదువుకున్నావు నువ్వు? మేమందరూ ఉన్నామని చెప్పడానికి నీకు వచ్చాం, ఓకేనా? పర్లేదయ్యా.